అబ్బబ్బా, కామంతో నన్ను రెచ్చగొడుతుంది. ఈ ఇంట్లో పనివాడిని అయిపోయాను కానీ లేకపోతే కొరుక్కు తినేయాలన్నంత కసిగా ఉంది.
ఛీ, ఒక్కడూ ఛాన్స్ కోసం రావట్లేదేంటి? అదే నా ప్లేస్లో అబ్బాయి ఉండి ఉంటే ఇప్పటికి ఎంతమంది అమ్మాయిలు వచ్చిండేవారో.
నమస్కారం మేడం.
నమస్తే.
ఛాన్స్ కోసం వచ్చానండి. డైరెక్టర్ గారు లేరా?
ఏ, నేను డైరెక్టర్లా కనిపించడం లేదా?
సారీ మేడం, డైరెక్టర్ అంటే అబ్బాయిలే ఉంటారు కదా.
ఆడవాళ్ళు డైరెక్టర్ అవ్వకూడదా?
అవ్వకూడదని కాదు మేడం, ఎక్కువగా మగవాళ్లే ఉంటారు కదా, అందుకని.
ఓకే, కానీ ఇండస్ట్రీకి ఏమవుదామనొచ్చా?
హీరో అవుదామని వచ్చాను మేడం. కాంతారావులా కత్తి ఫైట్లు, రామారావులాగా డైలాగులు, చిరంజీవిలా డ్యాన్సులు.
అవేం వద్దు, కానీ షకీలా రొమాన్స్ వచ్చా?
అదెంత మేడం, కొంపదీసి మీరు చేసేది బూత్ సినిమానా?
అదేం కాదు, కానీ నాకు కమిట్మెంట్ కావాలి.
కమిట్మెంటా?
ఏం ఇవ్వవా? హీరో అవ్వాలని లేదా?
హీరోయిన్ చేస్తానంటే ఇవ్వనా మేడం? ఏదైనా సరే.
ఏదైనా ఇస్తానని చెప్పి అలా దూరంగా ఉన్నావేంటి?
స్వాతి, స్వాతి,
హా చెప్పండి.
స్ట్రాంగ్ కాఫీ తీసుకొని రావు స్వాతి, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి.
అబ్బా, టిఫిన్ తినకుండా కాఫీ ఏంటండి?
అంత టైం లేదు స్వాతి, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి.
ఇదిగోండి.
ఓకే.
హ్మ్. ఏంటండి అలా నవ్వుతున్నారు?
నిన్న ఆఫీసులో మా ఫ్రెండ్ అన్న మాటలు గుర్తొచ్చి
ఏమన్నాడేంటి?
నీలాంటి అమ్మాయి దొరకటం నా అదృష్టం అన్నారు.
కానీ మీరు నా భర్తగా దొరకడం నా దురదృష్టం.
ఏమైంది? అడిగినవన్నీ కొనిస్తున్నాను కదా నీకు.
అడిగినవన్నీ ఇస్తారు కానీ కావాల్సింది మాత్రం ఇవ్వరు.
కావాల్సినట్టుయా? కావాల్సినట్టు ఏమున్నాయి? నాకొక్క ముక్క కూడా అర్థం కావట్లేదు, అదేందో చెప్పు.
అబ్బా, ఈ మాడిపోయిన బల్బుకి ఏం చెప్పినా అస్సలు వెలగదు. ఈ మట్టి బుర్రకు ఎలా చెప్తే వినిపిస్తుందో ఏంటో. సరే, నాకు ఒక పదివేలు కావాలి, ఇవ్వండి.
ఓ అంతేనా? బిరువలో తీసుకోపో, నీకెప్పుడు అడుగు చెప్పాను నేను. ఓ బాయ్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానే. ఓకే బాయ్, జాగ్రత్త, బాయ్.
ఓకే. ఎంత సంపాదిస్తే ఏంటండి? హలో, కాల్ బై సందీప. నేనొక పదివేలు ఇస్తాను, నాతో ఫుల్ డే స్పెండ్ చేయాలి. ఓకే, తొందరగా వచ్చేసాయి, ఓకేనా? Right, bye. అతను వచ్చినట్టున్నాడు. కమ్. సందీప్ అంటే నువ్వేనా? నీ గురించే వెయిట్ చేస్తున్నాను. పద.
ఇప్పుడు చెప్పు జ్యోతి, ఏదో పర్సనల్ మాట్లాడాలని నా ప్రాణం తీసేసావు, చెప్పు.
Let's we breakup Madhav.
ఏంటి విడిపోదామా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
నాకు బాగా అర్థమైంది. నువ్వు నాకొద్దు, నీలో విషయం లేదు.
ఏంటి ఎన్నో పంపు సెట్లకు నీళ్లు కొట్టి నా దగ్గరే విషయం లేదంటావా? ఏంటి జోక్ చేస్తున్నావా?
లేదు మాధవ్, నేను నిజమే చెప్తున్నాను. నీలో ఉన్న మగతనం ఆడదానికి సుఖమివ్వగలుగుతుందేమో కానీ తల్లిని చేయలేదు.
ఏంటి జ్యోతి ఎలా మాట్లాడుతున్నావు? అసలు ఆ విషయం నువ్వెలా చెప్పగలవు?
అయితే నువ్వే చెప్పు, మనం ఎన్ని సంవత్సరాల నుంచి జింతాత ఆడుతున్నాం?
రెండు సంవత్సరాల నుంచి.
మరి రెండు సంవత్సరాల నుంచి ఒక్కసారైనా ప్రెగ్నెన్సీ లాస్ టాబ్లెట్ వేయించగలిగావా? ఏ వార్తాపత్రికలోనైనా పెళ్లి కాకుండా తల్లినైనానని ఒక్కసారైనా వేయించగలిగావా?
అంటే ఇప్పుడు తల్లిని కాలేదని బాధపడుతున్నావా?
అవును. నా ఫ్రెండ్ శ్యామలను చూడు, నాలుగు నెలల కిందట రాహుల్ని తగులుకుంది. నిన్న నా కళ్ళ ముందే బొప్పాయి పండు కొనుక్కెళ్ళింది.
అంటే దానికి కడుపు వచ్చిందని నీ కడుపు మంటగా ఉందా?
అవును మరి, రెండేళ్ల నుంచి ఒకే పిచ్లో క్రికెట్ ఆడుతున్నా మ్యాన్ ఆఫ్ the match తీసుకోలేదని బాధగా ఉంది.
అందుకని నా బ్యాటింగ్లో లోపముందని తేల్చేస్తావా?
ఎక్కడిదాకో ఎందుకు, నా చెల్లి రవల్ని చూడు, తన లవర్ని అలా కలిసింది, ఇలా ప్రెగ్నెన్సీ తెచ్చుకుంది. దాని ప్రెగ్నెన్సీ టెస్ట్ నేనే చేయించా.
ఓసి పిచ్చిదానా, వాళ్ళ కడుపు వచ్చిందంటే వాళ్ళు మగాళ్ళు పోటుగాళ్ళని కాదు, వాళ్ళు పొలానికి గట్టు ఎప్పుడు వేయాలో వేయకూడదు తెలియని వాళ్ళు.
నీ చేతగాని పని పక్క వాళ్ళు చేస్తుంటే వాళ్ళందరు నీకు చేతగాని వాళ్ళ కనపడుతున్నారా?
అది కాదు జ్యోతి, మనం ఎప్పుడు కలుసుకున్నా ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్తలు తీసుకుందాం.
అదంతా నాకు తెలీదు. నీకు ఒకే ఒక్క ఛాన్స్ ఇస్తున్నా, వీలైతే నాకు కడుపు చేసి చూంచు, లేకపోతే మన ఇద్దరం విడిపోదాం.
సరే ఏం చేద్దాం, నీ పందానికి నేను సిద్ధమే. మూడు నెలల్లో నీ కడుపు తెప్పిస్తా, సరేనా?
సరే స్టార్ట్ చేద్దామా? అసలే టైం చాలా తక్కువగా ఉంది.
ఇంత కంగారంటే నీకు?